శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర ముప్పది ఒకటవ అధ్యాయం. మారుతి మందిర పూజ. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ వాసుదేవానంద సరస్వతి సద్గురువే నమః. మహారాజ్ కారంజాలో మకాం చేసిన క కళ్యామా కాళ్యా మారుతి మందిరంలోని పూజారి ఆంజనేయ స్వామిని పూజించి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదమును తాను తినుచుండెడివాడు. మహారాజ్ వచ్చి మారుతి మందిరంలోనున్న సమయమున మహారాజ్ భిక్ష తీసుకొనుటకు ముందే తాను మారుతికి నైవేద్యం పెట్టి భుజించుట మంచిది కాదని మహారాజ్ భిక్షా స్వీకరణ పర్యంతం కనిపెట్టుకుని ఉండి అటుపైన నైవేద్యం పెట్టవలేనని మహారాజు రాకకై ఎదురు చూచుచూ ఉండెను. నిత్యము నైవేద్యం పెట్టువేళ కాగానే మామూలు ప్రకారం మారుతి నైవేద్యం స్వీకరించుటకై వచ్చి కూర్చుండెను. కానీ పూజారి ఎంతసేపటికి నైవేద్యం పెట్టకుండుటచే విసిగి ఆయన ఆకలి బాధకు తాళలేకపోయెను. మహారాజా ఆ దినము భిక్షకు పోలేదు, ధ్యానములో ఉండిరి. మారుతి ఆయన దగ్గరకు పోయి నిల్చుండెను. నాకు విపరీతంగా ఆకలి వేయుచున్నది, తినుటకేమైనను పెట్టుమని మారుతి నోరు తెరిచి అడుగు అడుగుచున్నట్టు మహారాజుకు దృష్టాంతమయ్యెను. ధ్యానము నుంచి లేచి వారు పూజారి దగ్గరకు పోయి ఆంజనేయ స్వామి వారికి నియమం ప్రక నియమము తప్పక నైవేద్యం పెట్టుమని చెప్పిరి. పూజారి మహారాజ్ చెప్పిన ప్రకారం చేసెను. మరలా మారుతి మహారాజ్ దగ్గరకు రాలేదు. మహారాజ్ పూజారితో ఇట్లు చెప్పెను, దేవునకు భక్తులన్నచో ఎంత ప్రేమ కలదో మాటలతో మనం చెప్పలేము. ఎవరేమనుకొందురో అని లేనిపోని అనుమానములు పెట్టుకుని భక్తులు తమ నిత్య నియమములకెన్నటికునో ఆటంకం కలిగించరాదు. పారమార్థికమునకు లౌకికమునకు నెంతయో భేదమున్నది. భక్తునకు లౌకిక దృష్టి పనికిరాదు. బేల్సాలో దత్తంజ దత్త జయంతి. కరంజా నుంచి మహారాజ్ అమరావతి చేరుకునిరి. అక్కడ జగదంబ దర్శనం చేసుకుని ఆశ్వయుజ బహు బహుళమందు మూలతాపి చేరుకొనిరి. అచ్చట గుట్టలెక్కిపోవుట కష్టమైనందున విరేచనంలు ఎక్కువ అవుట మొదలుపెట్టెను. అందువలన ఒకరోజు అచ్చట ఉండిపోవచ్చునని వారు భావించి ఆగిరి. మరలా ప్రయాణమునకు కొన్ని రోజులు పట్టెను. అక్కడ దత్తమందిరంలో వారు మకాం చేసిరి. విరేచనంలు ఎక్కువగా ఆగుచున్నను వేదాంత విషయములను బోధించుట, భూత బాధ నివారణోపాయములు చెప్పుట, రోగార్తులకు ఔషధోపచారములు చేయుట ఉన్న వారి కార్యక్రమములు యథాప్రకారముగా నిర్విఘ్నముగా సాగుచుండెను. కొన్ని రోజులకు విరేచనములాగుట తగ్గిపోయెను. దీపావళి పండుగ అయిన తరువాత వారచ్చట నుంచి బయలుదేరి పయస్విని మందాకిని సంగమం మీదుగా హంస హసంగాబాద్ మార్గశీర్ష మాసారంభమున చేరుకొనిరి చేరుకుని అచ్చటగల దత్తమందిరంలో మకాం చేసిరి. తమ అనుగ్రహ పాత్రులైన భక్తుల కోరిక మేరకు వారచ్చట పురాణములు చెప్పిరి. తర్వాత శీఘ్రముగా ముందుకు సాగిరి. సాచి అను గ్రామంలో కొన్ని రోజులు ఉండి బేల్సా అను గ్రామంను చేరుకొనిరి. అచ్చట లోగడ మహారాజ్ అనుగ్రహం పొందిన పొందిన వారు అనేకులు ఉండిరి. వారి బలవంతంచే మహారాజ్ దత్త జయంతి ఉత్సవం నచ్చటనే జరిపిరి. అక్కడకు చాలా దూరం నుంచి భక్తులు అనేకులు వచ్చుచుండిరి. ఉత్సవ సమయంలో ప్రొద్దున ఒక శాస్త్రి బువా సంస్కృత గురుచరిత్ర పారాయణం చేస్తుడివారు. మధ్యాహ్నం సమయమున మహారాజ్ దాని అర్థమును వివరించుచుండిరి. దత్తప్రభువు అనుగ్రహము. దత్త జయంతి ఉత్సవం పూర్తి కాగానే ఈ రోజుననే బయలుదేరుమని దేవుని ఆజ్ఞ అయినదని మహారాజ్ అచ్చటి భక్తులతో చెప్పిరి. పూర్తిగా ఉత్సవం ఇంకనూ ముగియకపోవుటచే మరి ఒక రోజైనా ఆగుడని భక్తులు ప్రార్థించిరి. భగవదాజ్ఞ ఉల్లంఘించుటకు వీలులేదు, తప్పనిసరిగా ఈ రోజే బయలుదేరి తీరవలెనని మహారాజు తమ నిశ్చయమును వెల్లడించిరి. అప్పుడు భక్తులు, కనీసం రేపైనను మీరు నిల్వ నిల్వనిచో మా పొయ్యులలో పిల్లులు పిల్లులు లేవవు, మేము తలపెట్టిన సహస్ర భోజన సామాగ్రి అంతయు తీసుకుని పోయి గంగలో పారివేసెదమని వారు కన్నీరు కార్చుచూ పలికిరి. భక్తుల మనోనిశ్చయము చూచి అటు దేవుని ఆజ్ఞను ఇటు లోకుల అభీష్టమును పూర్తి చేయదలచి మహారాజ్ ఆనాడు పొరుగు పొరుగురికి వెడలి మరునాడు బేల్సాకు తిరిగి వచ్చిరి. బేల్సాలో భక్తులు తలపెట్టిన సహస్ర భోజన కార్యక్రమము నిర్విఘ్నముగా పరిసమాప్తమయ్యెను. మహారాజ్ తమ మాట మన్నించి నిలిచినందులకు అందరూ సంతోషించిరి. ఆనాటి రాత్రి మహారాజ్ ధ్యానంలో నుండగా ఆయన చెంపపై ఎవరో చెళ్ళున కొట్టిరి. ఆ దెబ్బ మహారాజ్ ఒక ప్రక్క కంటికి చెవికి బలంగా తగిలి చెంపవాచెను. తన ఆజ్ఞ మన్నించినందుకు మన్నించి మన్నించనందులకు దత్తప్రభువే అట్లు శిక్షించెనని వారికి తెలియవచ్చెను. అప్పుడు మహారాజ్ దత్తప్రభునికిట్లు విన్నవించిరి. స్వామి, మీరు చెప్పినట్లు మీ ఆజ్ఞను పాలించలేకపోయితిని, దోషము చేసి తిని కాదనను. కానీ ఇది నా స్వార్థం కోసం కాక సహస్ర బ్రాహ్మణ సమారాధన కొరకై చేయవలసి వచ్చెను. ఇది మీకు సమ్మతం కానిచో నా రెండవ కన్ను రెండవ చెవి కూడా వాచినట్లు కొట్టుడు. ఇక తప్పు చేయు చేయుదు నన్ను భయము ఉండదు. మహారాజ్ నిశ్చితాభిప్రాయము విని దత్తప్రభు పకాలను నవ్వెను. వెంటనే అదృశ్యమయ్యెను. మహారాజ్ కన్ను చెవి పూర్వం మాదిరి బాధ ఎంతయూ మటుమాయమయ్యెను. దత్తప్రభువుకు మహారాజుపై ఎంత అనుగ్రహం ఉండెనో ఇక చెప్పవలసినది ఏమున్నది? హనుమంత్ గోపాల్ ఫాళ ఫాళకే. బేలాసా నుంచి మహారాజ్ నేత్రవతి తీరంన గల వాసోదాయను గ్రామం చేరిరి. అచటకు గ్వాలియర్ నివాసి అయిన హనుమంతప్ప గోపాల్ ఫాళకే అను అతడు తన కుటుంబంతో మహారాజ్ దర్శనార్థమై వచ్చెను. ఆయన భార్యకు పిశాచ బాధ ఉండెను. ఆమెకు తీర్థప్రసాదములు ఇచ్చి తాము ముగావళి గ్రామము పోవుచున్నానని చెప్పి అచ్చటకు వానిని రమ్మనిరి. మహారాజ్ ముగావళి చేరిన తర్వాత ఫాలేకే తన కుటుంబంతో అక్కడకు చేరుకొనెను. అచ్చట దత్త మందిరంలో ఔదుంబర వృక్షం కింద ఫాళే ఫాళకేకు వారు దత్త మంత్రాన్ని ఉపదేశించిరి. ఒక తాయెత్తునిచ్చి దాన్ని అతని భార్య మెడలో కట్టిన సర్వబాధలు తొలగి శుభమగునని చెప్పిరి. పాళకే భార్యను ఆశీర్వదించి ప్రసాదముగా ఒక టెంకాయను ఆమె కొంగులో పడవేసిరి. ఒక నెలలోనే పాళకే భార్య పిశాచ బాధ నుంచి విముక్తురాలయ్యెను. తొమ్మిది నెలలు గడిచినప్పటికీ ఆమెకు ఒక పండు పండు వంటి కుమారుడు కలిగెను. ఆ దంపతులకు మహారాజుపై మిగుల విశ్వాసము ఏర్పడెను. గ్వాలియర్లో పాళకే ఒక దత్త మందిరాన్ని కట్టించెను. మహారాజుపై గల భక్తి శ్రద్ధలకు నిదర్శనంగా వారు రచించిన దత్తపురాణ గ్రంథమును ఆయన ముద్రించెను. బ్రహ్మావర్తం చేరుట. ముగావళిలో నాలుగైదు రోజులు ఉండి తదుపరి పౌష్యమాసం అనంతరము మహారాజ్ జాళవన్ గ్రామం చేరుకొనిరి. అచ్చట వారు ఇరవై ఐదు రోజులు ఉండిరి. ఆ గ్రామస్తులు చాలా కాలము నుంచి మహారాజ్ రాకకై ఎదురు చూ తెన్నులు చూచుచుండిరి. ఇంతకు ముందు మహారాజ్ అను అనుగ్రహం పొందిన వారు కూడా కొందరచ్చట ఉండిరి. మహారాజ్ అచ్చటికి చేరుకోగానే అచ్చటి జనులు భజన, పురాణము, కీర్తనలు మున్నగు కార్యక్రమాలను ప్రారంభించిరి. రెండు భజన సప్తాహములు జరిగెను. అచ్చటి ప్రసాదములు తిని తిని జనుల నోరులు కడుపులు మాధుర్యంతో నిండిపోయెను. గురు పౌఢ్యమి, మాఘ బహుళ పాడ్యమి ఉత్సవములు మహావైభవంగా జరిగెను. అక్కడి నుంచి మహారాజ్ బ్రహ్మావర్తం దిశగా పయనించిరి. అట్లు వారు ప్రయాణం చేయుచు పాల్గొన శుద్ధమందు బ్రహ్మావర్తం చేరిరి. మహారాజ్ బ్రహ్మావర్తమునకు పోవుట అది నాలుగు నాలుగవ పర్యాయం. చాలా కాలం అచ్చట నివసించట జరుగునని మొదట వారు భావించిరి. కానీ ఇరవై రోజులు మాత్రమే వారచ్చట ఉండగలిగిరి. మహారాజు వచ్చి వారన్న వార్త వచ్చినారన్న వార్త పొక్కగానే వారి దర్శనార్థం జనులు అనేకులు రాసాగిరి. నిత్యానుష్ఠమైన తరువాత భిక్ష తీసుకుని పురాణములు, భజనలు వారు ప్రారంభించిరి. పరమహంసతో సమావేశం. ఒకనాడు దత్తప్రభువు మహారాజ్ ముందు సాక్షాత్కరించి ఇచ్చటకు ఒక పరమహంస రాగలడు అని సూచించెను. మహారాజా ఆ మాటలు విని దత్తప్రభువుకు నమస్కరించి, మీ ఆజ్ఞ అయినచో వారి దర్శనమునకు నేనే వెళ్ళుదును అని పలికిరి. అవసరం లేదు, ఆయనే ఇచ్చటకు వచ్చునని పలికి దత్తప్రభువు అదృశ్యమయ్యెను. మహారాజ్ పరమహంస రాకకై నిరీక్షించుచుండిరి. మరునాడు ప్రాతకాలమున మహారాజ్ భాష్యం పాఠము చెప్పుచుండగా దత్తప్రభువును సూచించిన పరమహంస మహారాజ్ దగ్గరకు వచ్చెను. తక్షణమే మహారాజ్ గౌరవ మర్యాదలతో ఆయన్ను ఎదుర్కొని ఆసనమొసిగి కూర్చుండబెట్టిరి. ఆ పరమహంస దిగంబరుడు, దేహాభిమానం లేనివాడు, నదీ సై నదీ సైకతములందే సదా నివసించడివాడు, ఆకలి తప్పులను లెక్కించడివా లెక్కించనివాడు, ద్వంద్వాతీతుడై నిరంతరము ఆత్మానందమందే లోలలాడుచు అవధూత లక్షణములతో ఆయన విరాజిల్లుచూ ఉండెను. ఆయన తన ఆసనంపై కూర్చుండి మహారాజు వంక నిర్ని నిర్నిమేష దృష్టితో నవలోకించసాగెను. మహారాజ్ మందస్మితులై ఆయన వైపు నిశ్చలంగా కూర్చు చూచుచుండిరి. కొంత తడువు మౌనంతో అట్లు చూచి చూచి అకస్మాత్తుగా లేచి ఆయన గంగా నదీ తీరం వైపు విసవిస వెడలిపోయిరి. ఆయనను గురించి ఒకసారి మహారాజ్ తమ అభిప్రాయంను ఇట్లు వెల్లడించిరి. అటువంటి పరమహంస అటువంటి పరమహంస నభూతో నభవిష్యతి. కుషాబా. బ్రహ్మావర్తంలో కుషాబ కృష్ణానది పట్వర్ధన్ ఆయననొక సాత్విక బ్రాహ్మణుడు ఉండెను. ఆయన చేతికి వ్రణమయ్యెను. చెయ్యి అంతయు కుళ్ళిపోయెను. అతడిని ఉపచారములు చేసినను ప్రయోజనం లేకపోయెను. మహారాజు ఒక రోజున వారింటికి భిక్షకు పోయిరి. అతడు మహారాజును చూచి భోరున ఏడవసాగెను. మహారాజు అతన్ని ఓదార్చుచు దేహము క్షణభంగురము, దత్తస్మరణము చేయుచుండు అని చెప్పిరి. ఆ ప్రకారం అతడు నిత్యము దత్తనామం స్మరించుచుండెను. ఒకనాటి రాత్రి కుషాబాకు ఒక దృష్టాంతమయ్యెను. పూర్వజన్మలో నీవు గోవింద భట్జీకి ముప్పై ఐదు రూపాయలు ఇవ్వవలసి ఉండెను. ఆ అప్పు నీవు తీర్చని కారణంగా ఇప్పుడు ఈ రోగం వచ్చెను. ఆ అప్పు తీర్చిన వెంటనే నీ దేహం పడిపోవును అని స్వప్నం ఎవరో చెప్పినట్లు అనిపించెను. కుషాబా మరునాడు గోవింద భట్జీ కుమారుని తన దగ్గరకు పిలిపించి, పూర్వజన్మలో నేను మీ తండ్రికి ముప్పై ఐదు రూపాయలు ఇవ్వవలసి ఉన్నది, దానినిప్పుడు నీవు తీసుకొనుము అని చెప్పి ఆ పైకము నొసిగి ఆ తర్వాత అతడు మరణించెను. కాశీకి పోవుట. కాశీకి పోవుటకు ఆజ్ఞ అయినందున మహారాజ్ బ్రహ్మావర్తం నుంచి బయలుదేరిరి. అది ఎండాకాలం. కాశీకి పోవు దారిలో దక్షిణాది బ్రాహ్మణులు లేనందున భిక్ష దొరుకుట కష్టమగుననియు కొంతకాలం ఆగుడనియు జనులు ప్రార్థించిరి. దేవుడు ఆజ్ఞాపించిన తరువాత వెనుక ముందులు చూడకూడదు అని మహారాజు పలికి పాల్గొన మాసం అంతమున కాశీకి బయలుదేరిరి. దారిలో నానా బాధలు, చివరకు ప్రయాగా చేరిరి. త్రివేణి సంగమంను స్నానం చేసి చైత్రశుద్ధ అష్టమికి కాశీకి చేరిరి. మణికర్ణికా స్థానము, విశ్వేశ్వర దర్శనము చేసిరి. తారక మఠమున వారు మకాం చేసిరి. కాశీలోని విద్వాంసులు, సన్యాసులు మహారాజు ఎప్పుడు వచ్చినా ఆయన ఎదురు చూచుచూ ఉండిరి. చాలా సంవత్సరముల నుంచి ఎన్నోసార్లు వారు మహారాజుకు మహారాజును కాశీకి రావలసిందిగా ఆహ్వానించుచుండిరి. వారి కోరిక తీరెను. మహారాజును దర్శించు అదృష్టము లభించెను. సర్వజనులు మహారాజ్ దర్శనంనకై వచ్చిరి. కాశీలో నలభై చాతుర్మాసములు పూర్తి అయిన ఎనుబది ఏండ్ల వయస్సు పండిన సుప్రసిద్ధ సన్యాసి శ్రీ స్వయం ప్రకాశ స్వామి మహారాజుకు ఎదురుగా వచ్చి నిలబడి సాష్టాంగ నమస్కారం చేసెను. మహారాజు వినయ గౌరవములతో వలదు వలదు అని వారించుచున్నను ఆయన భక్తిపూర్వకంగా మహారాజుకు నమస్కరించెను. మహారాజు వారికి ప్రతి నమస్కారము చేయుటకై మహారాజు వారికి ప్రతి నమస్కారం చేయుటకై లేచి నిలబడగా, స్వామి, మీ నుండి నేను నమస్కారంను గ్రహించు అర్హత లేదు అని పలికి బలవంతంగా మహారాజ్ చేయి పట్టుకుని ఆసనంపై కూర్చుండబెట్టెను. కాశీ నివాసులైన వంద కొలది సన్యాసులు మహారాజుకు నమస్కరించిరి. అటు పైన శాస్త్రి శాస్త్రి మండలి, పండిత పరిషత్తు, విద్యార్థి సంఘము, ఇతర సమూహములు కూడా మహారాజుకు నమస్కారములు అర్పించిరి. మహారాజుకు గొప్పగా సత్కారములు చేసిరి. మహారాజు కొన్ని దినములు ఇచ్చట తప్పక ఉండగలరని అందరూ ఆ నిశ్చయించిరి. మూడు దినములు మాత్రమే అచ్చట ఉండి పంచక్రోశ యాత్ర పూర్తి చే చేసుకుని చేసుకొనమని మహారాజుకు భగవదాజ్ఞ అయ్యెను. పంచక్రోశిలో ఒక సుప్రసిద్ధ సన్యాసి మహారాజ్ దర్శనార్థం దర్శనం చేసుకొనవలెనని ఎన్నాళ్ల నుండియో ఉత్కంఠుడై ఉండెను. తన దేహం రాలిపోక మునుపే మహారాజును కనులారా చూడవలేనని ఆయన ఆపేక్షించుచుండెను. ఆయన ఇక నాలుగు గంటల్లో సిద్ధి పొందెదనగా మహారాజు ఆయన దగ్గరకు పోయి దర్శనమొసగిరి. ఆ సన్యాసి సంతృప్తితో దేహత్యాగం చేసెను. పంచక్రోశి యాత్ర. మహారాజ్ పంచక్రోశికి పయనమై పోవుచుండగా చాలామంది ఆయనను వెంబడించిరి. రామేశ్వర లింగం దగ్గర వారందరూ కలుసుకొనిరి. అచ్చట వరుణాన వరుణానది ప్రవహించుచుండెను. అహల్ అహల్యాబాయి కట్టించిన ఘట్టం ఒక ఒకటి అక్కడ ఉండెను. అక్కడకు చేరిన తరువాత మహారాజుకు ఒక దృష్టాంతమయ్యెను. నీవిచ్చటకు శ్రాద్ధాన్నం తినుటకు వచ్చితివా, యాత్రకై వచ్చితివా అని దత్తప్రభు కోపంతో మహారాజును ప్రశ్నించెను. పంచక్రోశి యాత్రకు వచ్చిన కొందరు యాత్రికులు శ్రాద్ధం పెట్టకుండా అచ్చటచ్చట పెట్టకుండా అచ్చటచ్చట భిక్ష పెట్టుచుండుట మహారాజు చూచిరి. వారిలో కొందరు మహారాజుకు భిక్ష పెట్టకై పెట్టుటకై వచ్చిరి. అప్పుడు మహారాజ్ శ్రాద్ధ విధులు చేయకుండా భిక్ష ఇవ్వరాదు అని అందరికీ తెలియచెప్పిరి. శ్రాద్ధం పెట్టుట కిచ్చలేని వారిలో ఒకడు మహారాజుకు భిక్ష పెట్టెను. అది నైవేద్యం పెట్టి ఒక కబళం నోటిలో పెట్టుకుని మృంగుటకు ప్రయత్నించగా అది గొంతుకు అడ్డం పడెను. మహారాజుకు ఊపిరాడక ఊకిరి బిక్కరే గిలగిల గిలగిలలాడిరి. నోటిలోని ముద్ద నతి ప్రయాసతో బయటకు తీసిన తరువాత వారు యథాస్థితికి వచ్చిరి. వారు ధ్యానం చేయుచు కూర్చుండగా దత్తప్రభు ఇట్లు చెప్పెను, ఇక యాత్ర కట్టిబెట్టి వాడికి తిరిగి పొమ్ము, ఇది నా ఆజ్ఞ. దత్తప్రభు ఆజ్ఞాపించిన విషయం మహారాజు అహల్యాఘట్టం దగ్గర భక్తులకు చెప్పిరి. పంచక్రోశ యాత్రకై బయలుదేరితిరి. కనీసం మీ యాత్రనైనను పూర్తి చేసుకుని పోవలసినదని భక్తజనులు వారిని ప్రార్థించిరి. వారి ప్రార్థనకు లోబడి వారు పంచక్రోశి మార్గమున నడుచుచుండిరి. అంతలో వారికి కడుపు నొప్పి ప్రారంభమైన. అది గమనించి ముందుకు పో సాగుటకు భగవదాజ్ఞ లేదని భావించి వాడికి పోవుటకు నిశ్చయించిరి. వారికి వారిని వదిలి పెట్టలేక భక్త సమూహమంతయు మరికొన్ని దినములు ఇచ్చట ఉండుమని ఆయన చుట్టూ చేరి ప్రార్థించిరి. అంతలో ఒక విచిత్రం జరిగెను. సుమారు అరవది డెబ్బది మంది చుట్టుముట్టి ఉండినను మహారాజ్ ఎవరికీ తెలియక అకస్మాత్తుగా నెట వెడలిపోయిరి. మహారాజ్ అదృశ్యమైపోవుటగాంచి అచ్చట ఉన్న వారందరూ ఆశ్చర్యపడిరి. మహారాజ్ కాశీ నుంచి ప్రయాగ చేరి త్రివేణి సంగమంనకు స్నానంనకు పోవు సమయంన ఒక ప్రధాన పండా మహారాజును చూచి, ఇచ్చటకు వచ్చే యాత్రికుల దగ్గర నుంచి కొంత ధనం మేము గ్రహింతుము. అది మాకు ఆనవాయితీగా వచ్చుచున్న ఆచారం కనుక మీరు కూడా కొంత మాకు ముట్టజెప్పవలేను అని అనెను. అప్పుడు మహారాజ్, నేను సన్యాసిని, ఇచ్చటకు సన్యాసుల దగ్గర ఏమి ఉండును అనిరి. పండా మహారాజు ముఖం వంక చూచి, మీరివ్వదలుచుకున్న దానిని ఈ లోకంలో నెవ్వరునూ ఇవ్వలేరు. దయచేసి మా కోరిక తీర్చుడు. మీరు ఆ ఆ మీదకు పోయి స్నానం చేయుడు, మేము ఈ క్రింద స్నానం చేసేదము అని పలికి మహారాజ్ సమ్మతి ఆ పండా పొందెను. వెంటనే తన సహచరులను పిలిచి స్నానమునకై నదిలో దిగెను. మహారాజ్ స్నానం చేసి తీరమునకు వచ్చిరి. క్రిందవైపు పండాలింకాను స్నానము చేయుచునే ఉండిరి. వారిని చూచి మహారాజ్, ఇంకను ఎంతసేపు మీ స్నానము? వెంటనే ఇండ్లకు పొండి, మీ యజమానులు మీకోసం ఎదురు చూచుచూ ఉంటారు అని అనిరి. అది విని వారు, స్వామి, మీ దర్శనం దొరుకుటయే దుర్లభం. మీ దయ వలన మాకు చాలా ధనమ ధనమున్నది, ఇక ముందు కూడా దొరకగలదు. కానీ మీ దర్శనం మాత్రం మాకు కావలేను అనుకున్నప్పుడు దొరకను దొరకదు కదా అని పలికిరి. వారి ప్రేమాస్పదమైన మాటలు విని మహారాజ్ మౌనం వహించిరి. దత్తప్రభు ఆజ్ఞ. మహారాజ్ పంచక్రోశి యాత్ర పూర్తి కాకుండానే ప్రయాగ చేరిరారన్న వార్త కాశీలోని భక్తజనులకు తెలియగానే ప్రకాశానంద స్వామి, కృష్ణానంద స్వామి మొదలైన భక్తజనులు మహారాజును సందర్శింపవలెనని ప్రయాగకు వచ్చిరి. పంచక్రోశి యాత్ర పూర్తి చేయకుండుటకు కారణమే ఏమని వారు అడుగగా మహారాజ్ అది దేవుని ఆజ్ఞ అని జవాబిచ్చిరి. ప్రయాగలో చాతుర్మాసములు చేయవలెనని మహారాజ్ అనుకొనిరి. కానీ నర్సోబావాడిలోని భక్తులు వీలైనంత త్వరలో మహారాజ్ ఇచ్చటకు తిరిగి రావలేనని అహోరాత్రములు భజనలు చేయుచుండుటచే దత్తప్రభు మహారాజును నర్సోబావాడికి పొమ్మని ఆజ్ఞ చేసిరి. ఆ భీష్మ గ్రీష్మంలో వాడికి పోవుటకు మహారాజు ప్రయాణం చేయవలసి వచ్చెను. నేను వాడికి బయలుదేరి వచ్చుచున్నానని నరసింహ సరస్వతికి మహారాజు ఒక లేఖ వ్రాసిరి. ఆ లేఖను చూడగానే వాడిలోని వారందరికీ అపరిమిత ఆనందమయ్యెను. ఛప్రే వ్యాధి నిర్మూలనం. మహారాజు ప్రయాగ నుంచి బయలుదేరి వైశాఖ మాస ప్రారంభంలో బ్రహ్మావర్తం చేరుకునిరి. అచ్చట వారు పదిలో పది రోజులు ఉండిరి. ప్రతిదినము భజన జరుగుచుండెను. అచ్చట గోపాల్బువా రాజ్యాధ్యక్షుడు భక్తుడొకడుండెను. ఆయన ఒకసారి నాకు మంత్రోపదేశం మొలంచి అనుగ్రహించుడు అని ఒక కాగితం మీద వ్రాసి మహారాజు ముందు పెట్టెను. మహారాజ్ దాన్ని చూచిరి. మూడవ రోజు మంత్రోపదేశం చేసి అతన్ని కృతార్థుని చేసిరి. గోపాల్ బువా సంతోషం పట్టలేక మహారాజ్ పాదములపై తన మస్తకముని మోపి ఆ పాదములను తనివి తీరా పూజించి హారతి ఇచ్చెను. మహారాజ్ ఆ రోజు గోపాల్ బువా ఇంటిలో భిక్ష గ్రహించిరి. సావంతవాడికి చెందిన అగ్నిహోత్రి శంకర్ భట్ ఛప్రే అను అతడు వాతపు జబ్బుతో బాధపడుచున్నాడని కోల్గాం సాతలో సాతోలేకర్ మహారాజుకు విన్నవించెను. మాలా మాలా మంత్రంను శ్రద్ధగా జపించుమని చెప్పెను. ఆ కుశల ఔషధము నిత్యము తీసుకొనుమని అని వ్యా చెప్పెను. వ్యాధి నివారించగలదని సాతులే సాతోలేకర్తో మహారాజ్ చెప్పిరి. సాతోలేకర్ కుశలను తయారు చేసి మహారాజుకు తెలుపగా మహారాజ్ ఢాగు శరీరంలో నొప్పి ఉన్న చోట సూదితో కాల్చుట చేయునని సెలవిచ్చిరి. మహారాజ్ చెప్పిన ప్రకారం డాగు చేసిన వెంటనే అతని వ్యాధి నిర్మూలనము అయ్యెను. పేలపిండి భిక్ష. బ్రహ్మావర్తం నుంచి మహారాజ్ దక్షిణ దిశగా ప్రయాణమై వచ్చుచున్నప్పుడు దారిలో ఎందరో వారి దర్శనం భాగ్యం పొందిరి. మహారాజ్ జాల్వన్ మార్గం నుండి వైశాఖ బహుళం నాటికి సిప్రి అను గ్రామమును చేరుకొనిరి. మహారాజ్ పూర్వం బేల్సాలో ఉండగా యోగాభ్యాసం నేర్చుకున్న శిష్యుడు గోవిందరావు పండిట్ ఆ సమయమున అచ్చట నివసించుచుండెను. అంతకుముందు మహారాజ్ అక్కడకు మూడుసార్లు వచ్చి ఉండిరి. పూర్వం ఒకసారి మధ్యాహ్న వేళ ఒక బ్రాహ్మణ గృహమునకు భిక్షకు పోయినప్పుడు మహారాజును చూచి ఒక బాలిక మీరిచ్చట ఉండకుడు, మరి ఒక చోటకు పొండుడు అని చెప్పెను. ఇది దత్తప్రభు ప్రేరణ అని మహారాజ్ భావించి గోవిందరావు పండిట్ ఇంటికి భిక్షకు పోయిరి. ఆ సమయంన గోవిందరావు భోజనమునకు కూర్చుండి ఉండెను. మహారాజ్ అది చూచి నీ భోజనం కానీమో, నేను ఇచ్చటనే ఉండెదను అని పలికిరి. ఆయనను గోవిందరావు భోజనం చేయుట కింకను సందేహించుచున్నాడని గ్రహించి నాకు భిక్ష పెట్టకుండా భోజనం చేయు చేయునని నీవు నిశ్చయించుకున్నచో నాకు కొద్దిగా పేలపిండి పెట్టుము, ఈరోజు అదే భిక్ష అని పలికిరి. ఆ పేలపిండి భిక్ష గ్రహించిరి. పేలపిండి భిక్షగా కొనుచు కొన్ని రోజులు ఆ గ్రామం ఆ గ్రామంలోనే వారు ఉండిరి. అచ్చటి భక్తులు మహారాజును చూచి ఈ గ్రామంలో దశాహారం చేయుడని ప్రార్థించిరి. కానీ నేను నీ గ్రా మీ గ్రామంలో ఉండలేను అని మహారాజు పలికి సిప్రి గ్రామంను ప్రక్కనే ఉన్న బాణగంగా అను పేరుగల తీర్థమున దగ్గరకు పోయి అచ్చట దశాహారం చేయుటకు నిశ్చయించిరి. సిప్రి నుంచి జనులు మహారాజ్ దర్శనార్థం బాణగంగకు పోయేడివారు. బడువాయి ప్రయాణంలోని విశేషములు. దశహరా ఉత్సవం ముగించి మహారాజ్ గుణ గుణధావిని మీదుగా సారంగపురం వచ్చిరి. ఇచ్చట ఆ ఊరి వెలుపల ఉన్న శంకర మందిరంలో మకాం చేసిరి. అక్కడ ఆ గృహస్థు ఒక గృహస్థు మహారాజ్ రాకను గమనించి ఆ విషయంలో ఊరిలోని వారందరికీ చెప్పెను. అప్పటికప్పుడే ఆ రాత్రి జనులెల్లరూ మహారాజ్ దర్శనానికై శంకర మందిరంను గుమిగూడిరి. మూడు రోజులు ఇచ్చట నివసించుడని వారు మహారాజును ప్రార్థించిరి. కానీ మహారాజు అందుకు సమ్మతించలేదు. మాన్గాంలోని దత్తమూర్తి యొక్క ఒకటి అక్కడ ఉండెను. ఆ మూర్తిని సందర్శించి మహారాజు దేవాస సంస్థానం చేరుకొనిరి. అచ్చట రాజసాహెబ్ తమ తమ స్థానమునకు మహారాజ్ రాబోచున్నారని వార్త తెలిసి తన నౌకరులతో ఈ దారిన ఎవరైనాను సన్యాసి వచ్చినచో పోయి వారిని నా దగ్గరకు తీసుకుని రండుడు అని ఆజ్ఞాపించెను. ఆ సేవకులు మహారాజ్ వచ్చే దారిలో నిలిచి నిరీక్షించుచుండిరి. మహారాజ్ రాకను చూచి ఆ సేవకులు ఆయన దగ్గరికి పోయి రాజావారు చెప్పిన విషయం ఎరిగించిరి. అప్పుడు మహారాజ్ వారితో ఇట్లనిరి, మీ రాజావారు చాలా గొప్పవారు. ఆయన నాబోటి సన్యాసులకు సన్యాసులను పిలిపించరు. ఎవరైనా ఒక పెద్ద సన్యాసి పల్లకిలో వచ్చుచున్నారేమో, వారి కోసం వెతుకుడు. ఆ మాటలకు మోసపోయి రాజసేవకులు మహారాజును బలవంతం చేయలేక వదిలిపెట్టిరి. ఆ విధంగా దేవాస రాజాగా రాజాగారి యొక్క ప్రయత్నం విఫలమై మహారాజ్ దర్శన యోగం తప్పిపోయెను. తాను కట్టించిన దత్తమందిరంలో మహారాజ్ చేత పూజ ప్రారంభించవలని ఆ రాజు ఆశించుచుండెను. కానీ మహారాజ్ అందరినీ మాయపుచ్చి ముందుకు సాగిరి. వారు ఇందూర్ నగరమునకు ఇందూర్ దగ్గరకు వచ్చిరి. కానీ ఊరిలోనికి పోలేదు. భూర్కు భూర్కువా యొద్ద ఇందూర్ నివాసి ఒకడు మహారాజును కలిసెను. అతనికి చాలా కాలం నుంచి మహారాజును సందర్శించవలెనన్న కోరిక ఉండెను. అది ఆనాడు నెరవేరెను. అతడు గ్రామంలోనికి పోయి మహారాజుకు వచ్చినారన్న వార్త సకారాం శాస్త్రి టిల్లుకు చెప్పెను. తక్షణమే టిల్లు శాస్త్రి సంభ్రమంతో బయలుదేరి మహారాజ్ దగ్గరకు వచ్చెను. ఆ దినం ఏకాదశి అయి ఉన్నందున మహారాజుకు భిక్ష లేదు. మరునాడు సఖారాం శాస్త్రి ఒక చెట్టు క్రింద మహారాజుకు భిక్ష నొసగెను. అచ్చట మరి రెండు వంటలు వేరువేరుగా చేయించెను. ఆ ముగ్గురి దగ్గర మహారాజ్ భిక్ష తీసుకుని టిల్లు శాస్త్రిని సంతృప్తిపరిచిరి. ఆ తర్వాత వారు ప్రయాణమై ఓంకారేశ్వరం చేరుకొనిరి. అచ్చట ఒక దక్షిణాది బ్రాహ్మణుడు అధికారిగా ఉండెను. అతడు అచ ఆచారవంతుడు కాదు. మొదట తెలియనందున మహారాజ్ అతని తల్లి ప్రార్థన చే వారింటికి భిక్షకు పోయిరి. భిక్ష చేసిరి. ఆ సమయమున ఆ గృహ యజమాని అమల్దార్ తొట్టి స్నానం చేసి సంధ్యా వైశ్వదేవము లేమియూ చెయ్యకుండా వచ్చి భోజనమునకు కూర్చుండెను. అది చూచి మహారాజ్ వారి తల్లితో ఇట్లనెను, ఈరోజు మీ ఇంటిలోని అపవిత్రమైన అన్నము నాకు కుక్షిలోనికి పోయెను. దానిని బయటకు క్రక్కవలేను. నీ కొడుకు తొట్టి స్నానము చేసి సంధ్య వైశ్వదేవములు లేకుండా భుజించినాడు. వానికి స్వకులాచారము పాటించవలయనున్న తలంపే లేదు. అందుచేత మీ అన్నం అపవిత్రమైపోయింది. బ్రాహ్మణుడు తన ఆచారం విడిచినచో దై దైన్యావస్థ వచ్చును. అట్టివానికి పదే పదే అవమానములు కలుగును. మహారాజు పలికిన మాటలు వినగానే ఆ గృహస్థుడు పశ్చాత్తాపం కలిగెను. వెంటనే అతడు చేతులు జోడించే, స్వామి, మా అపరాధాన్ని మీరు మన్నించవలేను. ఇక నుంచి మీ ఆజ్ఞానుసారం నేను నడవగలను అని ప్రార్థించెను. మహారాజుకు అతని వైపు చాలా దయ కలిగెను. అతనికి బ్రహ్మ కర్మ నేర్పుటకుగాను కొన్ని దినములు మహారాజు అచ్చట నిలిచిరి. నిత్య కర్మానుష్ఠానం అతడు చేయగలడను నమ్మకం కుదిరిన తరువాత అచ్చటి నుంచి బయలుదేరిరి. వారు బడువాయి చేరుకొనిరి. ఆ గ్రామంలో మూడు రోజులు ఉండిరి. అచ్చటి నుంచి నర్మదా తీరమున గల ఖేడే ఘాటి ధర్మశాలలో నివాసం చేసిరి. మహారాజ్ చాతుర్మాసం అచ్చటనే జరిగెను. అవధూత చింతన. శ్రీ గురుదేవదత్త. ముప్పది ఒకటవ అధ్యాయం సంపూర్ణం.